హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనం కనిపిస్తున్న రోడ్ అది Chengicherla Bolligudem road, 100 feet road అది. 100 ఫీట్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఒక హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది మనకు. ఇదే హౌస్ వచ్చేసి 164 గజాలు, చాలా మంచిగా ఉంది హౌస్ అయితే. Resale హౌస్ ఇది, 6 years old house ఇది. మనకు ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది, ఆపోజిట్ పార్క్ ప్లేస్ ఉంటుంది, మనకు లైఫ్ టైం వెంటిలేషన్ ఉంటుంది. 100 ఫీట్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే, మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి చెంగిచెర్ల గ్రామ పంచాయతీ దగ్గర ఉంటుంది. వరంగల్ హైవే 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చెర్లపల్లి వచ్చేసి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ హౌస్ అయితే. East face, only ground floor, resale house ఇది. మనకు ఎలివేషన్ చూసుకోవచ్చు, టైల్స్ చాలా బాగున్నాయి. ఇంటి ముందు ఎంట్రన్స్లో మనకు bore, sump, municipal water, drainage అన్ని కనెక్షన్లు ఉన్నాయి. హౌస్ అయితే ఇది 6 years old house. ఇల్లు అయితే చాలా బాగుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి మనకు 30 49. ఇది హాలు ఎంట్రన్స్లో. ఇల్లు అయితే చాలా బాగుంది. 164 Sq Yards ఇది. ఈస్ట్ ఫేసు, ఇంటి ముందు అయితే 30 ఫీట్ రోడ్డు, మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు. మనకి ఇది డైనింగ్ ఏరియా, కిచెన్, పూజా రూమ్ కూడా సపరేట్ ఉంది. మనకు మెట్ల కింద ఒకటి వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. మనకు డైనింగ్ టేబుల్ కూడా చాలా పెద్దగా ఉంది. డైనింగ్ ఏరియా కూడా ఒకటైతే కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇంటి చుట్టూ అయితే మనకు తిరగడానికి అయితే ఓపెన్ ప్లేస్ ఉంది. సెట్ బ్యాక్ తీసుకున్నారు. మంచి ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేశారు ఇది. ఇల్లు అయితే చాలా బాగుంది. 6 years old house ఇది. ఈస్ట్ ఫేసు, డైమెన్షన్స్ వచ్చేసి 30 49. 6 years old house. ఇంటి ముందు అయితే 30 ఫీట్ రోడ్ ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది హౌస్ అయితే. మనకు ఇదంతా డైనింగ్ ఏరియా, చాలా పెద్దగా ఉంది ఇల్లు, మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూము. మనకి ఇక్కడ ఒకటి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఇంటి చుట్టూ సెట్ బ్యాక్ అయితే ఉంది. 100 ఫీట్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే బస్సులు వెళ్తాయి. అఫ్జల్గంజ్, సికింద్రాబాద్, మెహదీపట్నం బస్సెస్ అయితే వెళ్తాయి. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ సూపర్ మార్కెట్ కూడా దగ్గరలోనే ఉంది మనకు. ఇంటి ముందు అయితే 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు కబోర్డ్ వర్క్ కూడా చేశారు, ఎలాంటి పని కూడా లేదు. ఇది Resale హౌస్. మనకు దీని ప్రైస్ వచ్చేసి 95 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. మనకు స్టెప్స్ కింద అయితే ఒకటి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. మన కిచెన్లో కూడా ఒక డోర్ అయితే ఉంది అవుట్ సైడ్. మనకి ఇంటి చుట్టూ అయితే తిరగడానికి ప్లేస్ కూడా ఉంది, ఎంటీ ప్లేసు.
ఇది వాష్ ఏరియా. మొత్తం టైల్స్ వేశారు. ఎంట్రీ లుక్ అయితే చాలా బాగుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు అయితే. మన కార్ పార్కింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది పార్కింగ్ కూడా. మనకు మొత్తం కబోర్డ్ వర్క్ కూడా చేసింది. ఇల్లు అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము వీడియో అప్లోడ్ చేయడం అనేది మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you everyone.